అవగాహన లేకుండా హామీలు ఇచ్చింది.
అసలు ఆయనకున్న నాకు ఆశ్చర్యం, కేటిఆర్ ఇంత అనుభవం గల మంత్రిగా భావిస్తారు, ఆయనకున్న అవగాహన ఏంటే?
వీటిని నెరవేర్చడంలో విఫలమవుతుందని.
ముందు ఒకసారి నువ్వు ఏదైతే నీ ఎన్నికల ప్రణాళిక నువ్వు చదువుకో, ముందు నీ ఎన్నికల ప్రణాళిక నువ్వు చదువుకో అని చెప్పి అంటున్నా. నువ్వేమేం వాగ్దానం చేసినావు ముందు చదువుకొని ఒకసారి నెమరేసుకో అని చెప్పి అంటున్నా. నువ్వేమో ఏదంటే అది వాగ్దానం చేయొచ్చు, మేము ఏదైతే అమలుకు ఏ విధంగా కార్యాచరణ చేపట్టాలనో మేము ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఇవాళ ఏదైతుందో ఆయన ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఎట్లా నడుపుతున్నా చూస్తా రాజ్యం నేను, ఇదేనా నేను కోరుకునేది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదైతే మంచి కోరుకోవాలి. ఇప్పుడు ఏమైనా భగీరథను వినియోగించుకునే ప్రయత్నం చేద్దామని చెప్పాను నేను. నువ్వు మంచి కోరుకోవా? ప్రభుత్వానికి ఏదైతుందో వాస్తవంగా నువ్వు ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసినవు. 60,000 కోట్ల అప్పుతో అప్పగించబడ్డటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని 6 లక్షల కోట్ల మించిపోయిందని చెప్పి అంటున్నాను. వీళ్ళు కేవలం మిషన్ భగీరథని 40,000 కోట్ల, కాళేశ్వరం ప్రాజెక్టు 1,20,000 కోట్లు. నువ్వు ఎన్టీపీసీ ద్వారా ఏదైతుందో 4,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన పైసే పెట్టుబడులు పొందే అవకాశం ఉండనే, దాని గురించి నువ్వు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయకుండా నువ్వు యాదాద్రి పవర్ ప్రాజెక్టు కొత్త ముందు చేసుకుంటే అది 40,000 కోట్ల భారం అని చెప్పి అంటున్నా. చేసే కాడికి అంతా చేసి నిండా ముంచి ఏదైతుందో మొత్తం రాష్ట్రాన్ని అప్పుల ఊబులకు నెట్టి ఏ నువ్వు నడుపు రాజ్యం ఎట్లా నడుపుతావు అని చెప్పంటే నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు నాయన, మాకు ఆ సామర్థ్యం ఉన్నది, మాకు ఆ సామర్థ్యం ఉంది అని చెప్పి అంటున్నాను. మేము గతంలో ప్రభుత్వాన్ని నిర్వహింపజేసిన నడిపిన అనుభవం ఉన్నది. ఇవాళ ఆధీనం రోశయ్య గారు ఆర్థిక మంత్రిగా ఏ విధంగా ఎదుగుతుందో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఇవాళ పురోగతిలో ముందుకు తీసుకోవడం జరిగిందో, batti గారు కూడా ఏదైతుందో ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఇవాళ మేము ఎన్నికల్లో వాగ్దానాలు చేసిందనే కాదు, ఎన్నికల్లో పేర్కొన్న అంశాలు కూడా అమలు చేయాలని చెప్పిన భావిస్తున్నామని చెప్పి అంటున్నా. మీరు ఏదైతుందో కేవలం రాష్ట్ర ఆదాయాన్ని సమకూర్చుకుంటానికి కొరకు మొత్తం తెలంగాణ సమాజాన్ని ఇవాళ మద్యానికి బానిసలు చేసిన మీరు 8,000 కోట్లు ఉండక ఆదాయం 40,000 కోట్లకు పట్టకపోతావే? నువ్వు 40,000 కోట్ల ఆదాయం ప్రభుత్వానికి ఒనగూరుతుందని చెప్పంటే ఆ 40,000 కోట్లకు 40,000 కోట్ల మందు దాన్ని కలపాలి సేవించేది, 40 40 80,000 కోట్లు అవుతుంది. వీళ్ళ మధ్య దళారీలు, కాంట్రాక్ట్ లాభము, ఇవన్నీ కమిషన్ల భాగోతము, ఇవో 10 20 పెట్టుకో. అంటే నువ్వు తెలంగాణ సమాజం మీద 1,00,000 కోట్ల ఆర్థిక భారం మోపినావు అని చెప్పి అంటున్నా. కేవలం నీ ప్రభుత్వం ఆదాయం సమకూర్చుకోవడానికి కొరకు యావత్ తెలంగాణ సమాజాన్ని మధ్యకు బానిసలు చేసినావు చెప్పి అంటున్నా. ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ప్రభుత్వం ఆదాయము ప్రధానం కాదు, ప్రభుత్వ ఆదాయాన్ని ఏ విధంగా సమకూర్చుకోవాలో దానిపై దృష్టి కేంద్రీకరిస్తూ ప్రజా సంక్షేమమే ప్రధానం చెప్పంటున్నా, ప్రజా సంక్షేమమే ప్రధానంగా చెప్పంటున్నా.
వీళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏదైతుందో ఇవాళ ఈ మద్యం నుండి విముక్తులు చేయాలనే ఒక భావన నుండి, మద్యం నుండి విముక్తి చేయాలనే ఒక భావంతో చెప్పంటున్నా. ఇవాళ మీకు అనుమతి పొందిన షాప్ ఒకటి ఉంటే దానికి అనుబంధంగా ఒక 100 షాపులు ఉంటాయా? అనుమతి పొందిన షాపు, లైసెన్స్ షాప్ ఒకటి ఉంటుంది, దానికి అనుబంధంగా మినిమం 100 షాపులు ఉంటాయి unlicensed shops, which is called belt shops. నువ్వు ఏ ఊరికైనా పోయి 10 కంటే తక్కువ షాపులు ఉన్నాయా? దీనికి ఎవడు బాధ్యుడు? నువ్వు కాదా? కేసీఆర్, కేటిఆర్ కాదా? ఇలా కేటిఆర్ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు, ఇంకా సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. నువ్వు ఎట్లా నడుపుతావు చూస్తా అని చెప్పని వాడు చెప్పిన శాతం ఉన్నట్టుందా? కొత్త ప్రభుత్వం నువ్వు దీవించాలి, కొత్త ప్రభుత్వం నువ్వు దీవించాలి, నువ్వు మంచిగా నడుపు నాయన, మా సహకారం అందిస్తావు అని చెప్పని ప్రతిపక్షం చెప్పాలి. అది పోయి ఎట్లా నడుపుతావు చూస్తావు నేను, ఇదే నువ్వు కోరుకునేది? మేము తప్పకుండా కృతకృత్యులం అవుతాము. మీ ఎన్నికలు చేసిన వాగ్దానాలకే పరిమితం కాకుండా మీ ఎన్నికల్లో పేర్కొన్న అంశాలు కూడా ప్రజా సంక్షేమం కొరకు ఏది అవసరం ఉన్నా ఆ కార్యక్రమం అమలు చేయడం జరుగుతుందని చెప్పంటాడు. ఈ బెల్ట్ షాప్లో గీతా కార్మికులు ఉపాధి కోల్పోయినా పాపం, గీతా కార్మికులు ఉపాధి కోల్పోయిందని చెప్పి అంటున్నా. దాని గురించి ఎప్పుడైనా ఆలోచన చేసిందా? Thank you.